ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతి మహా మహావిష్ణు జ్వలంతం నృసింహం భీషణం భద్రంహం ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం మే నెలలో మన యొక్క రాసుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా అందులో మనం తెలుసుకుందాం మే మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం కన్యా రాశిలో కేతు మీనరాశిలో రాహు శుక్రుడు బుధుడు మేషరాశిలో రవి ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో రవి యొక్క సంచారం గురుడు వృషభ నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాలను ఇస్తాయి మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతటా మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం మరి ఈ రాశి ఈ కన్యా రాశి వారికి మనం చూసినట్లయితే నవమ స్థానం నుండి దశమంలోకి గురుడు యొక్క సంచారం అలాగే అష్టమంలో ఉన్న రవి ఏమో నవమంలోకి మిగిలిన గ్రహాల యొక్క సంచారం కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతోంది అంటే ఆర్థిక పరమైన సర్దుబాట్లు ఉండొచ్చు కానీ కుటుంబ సమస్యలు ప్రతి పని కూడా ఆలస్యమవుతూ ఉండడం పబ్లిక్ రిలేషన్స్ మెల్లిగా తగ్గుతూ ఉండడం ఇటువంటి ఇబ్బందులన్నీ మే పదిహేను తర్వాత ఉంటాయి తప్పనిసరిగా అంతేకా ఆర్థిక ప్రణాళికలు చాలా జాగ్రత్త మనం చూసుకోవాలి నిదానంగా ఉండాలి అనవసరమైన వివాహాలకి దూరంగా ఉండాలి మనం ఎక్కువ మోసపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి అటువంటి మోసాల నుండి మనం బయటపడాలంటే నిదానం అన్నది చాలా అవసరం విద్యార్థులకు కూడా సామాన్యంగా కనబడుతోంది మే పదిహేను లోపల ఏదైనా అవకాశాలు వస్తే తప్పనిసరిగా జాయిన్ పొంది మే పదిహేను తర్వాత నిదానం అవసరం ఉద్యోగస్తులకి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి రాజకీయ నాయకులకు కూడా ఇదివరకు వరకు పొందినటువంటి పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి తప్ప నూతనమైన పదవులు పొందే అవకాశాలు లేవు వృత్తి పరంగా మనం చూస్తే మే పదిహేను వరకు మంచి డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి పదిహేను తర్వాత చాలా నిదానంగా ఉండాలి వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే పని ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ లోహ యంత్ర వాహన ఈ రాశి ఈ రాశి వారికి వీ ఈ వ్యాపారార్థులకి చాలా అత్యుద్భుతమైన ఫలితాలు కనబడుతున్నాయి ఏదైనా మొత్తం మీద మే పదిహేను వరకు అనుకూలత మే పదిహేను తర్వాత ప్రతికూలత ఉన్నది అందుచేత అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది మరి ఈ రాశి వారి సంఖ్యలో ఆరు రంగుల్లో క్రీడం ధరించాలి ఆరాధనలో విష్ణు యొక్క ఆరాధన చేయాలి అంతేకాదండి రోజు విష్ణు సహస్రం చదవడం గోవిందనామాలు చదవడం చాలా మంచిది నానబెట్టిన పెసల్ని ప్రసాదం కింద దేవాలయాదుల్లో ఇవ్వడం తద్వారా విజయను తప్పనిసరిగా సాధించగలుగుతారు మే నెలలో మరి ఈ యొక్క రాశి వారు అన్నింటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉన్నది స్వస్తి తులారాశి ఈ తులారాశి వారికి షష్ట స్థానంలో శుక్రుడు రాహు శని చాలా యోగాన్ని ఇచ్చే గ్రహాలు మే పదిహేను తర్వాత అష్టమ నుండి భాగ్యస్థాన సంచారం గురుడు అంటే గ్రహములన్నీ కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాల్లో ఉన్నాయి అష్టాన్నరీగా మే పదిహేను తర్వాత మే నెలాఖరు లోపల చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ యోగించే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి నిరుద్యోగులకు అవకాశాలు వృత్తులు చేసేవారికి కూడా వృత్తుల్లో డెవలప్మెంట్స్ విద్యార్థులకు మంచి అవకాశాలు వ్యాపారపరంగా ఆర్థిక లావాదేవీల్లో అనుకూలత కమిషన్ సంబంధించిన వ్యవహారాలు లోహ సంబంధించిన వ్యాపారాలు టెక్నాలజీ ఇండస్ట్రీస్ వ్యాపారపరమైనటువంటి డెవలప్మెంట్స్ మనం ఏదో వృత్తి కాదు వ్యాపారంలో కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేస్తారు వాళ్ళందరికీ కూడా అత్యుద్భుతమైన యోగాలు కనబడుతున్నాయి మహిళలకు అదేవిధంగా బంధుమిత్రులకు కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో అనుకూలమైన డెవలప్మెంట్స్ ఉన్నాయి క్రయ విక్రయాదులు బ్రహ్మాండంగా యోగిస్తాయి రాబోయే కాలంలో వివాహాది ప్రయత్నాలు ఇప్పటి నుంచి మనం ప్రారంభిస్తాం వివాహాది ప్రయత్నాల్లో అనుకూలత విద్యార్థులకు విదేశీయాల ప్రయత్నాలు మహిళలకు కూడా సగంలో గౌరవం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అందుచేత ఈ యొక్క వారికి ఈ ఏడాది అంటే ఈ ఏడాదిలో మే నెలలో చాలా యోగంగా కనబడతారు మొట్టమొదటి పదిహేను రోజులు సామాన్యంగా ఉన్న తదుపరి విశేషమైనటువంటి ఫలితాలు అయితే తప్పనిసరిగా ఉన్నాయి మరి సంఖ్యల్లో ఆరు రంగుల్లో తెలుపు ఆరాధనలో ఎక్కువగా వినాయకుడిని పూజించడం మంచిది వినాయకుడిని గడిగి గడ్డితే అది పూజించడం బెల్లం ముక్క నైవేద్యం పెట్టడం చాలా మంచిది వినాయక క్షేత్రాల్ని అయిన వెళ్ళి ఇలా మీకు ఎక్కడైతే అనుకుంటారో వినాయక క్షేత్రాల్ని దర్శించడం చాలా మంచిది రోజు వినాయక స్తోత్రం చదువుకుని మీ కార్యక్రమాలు కనీ మీరు నిర్వర్తించినట్లయితే సత్ఫలితాలని తప్పనిసరిగా పొందుతారు అంతేకాదండి మాసాంతంలో ఒక ముఖ్యమైన వ్యవహారంలో మీరు విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి స్వస్తి